అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి అని నేనైతే కోరుకుంటున్నానండి. ఓకేనా? ఈరోజు కంటెంట్ ఏందో తొందరగా చెప్పేసుకుందాం, లేట్ ఎందుకు మరి? ఓకేనా? విషయంలోకి వెళ్దాం. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ ఈరోజు యూనివర్స్ మీకు ఈరోజు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి, యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంది చూద్దాం. మరి మీకు ఈరోజు యూనివర్స్ ఇవ్వ ఇచ్చే ఇవ్వబోయే మెసేజ్ అండ్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ఇంకోటి కంటెంట్ ఏందో చెప్తాను వినండి. ఇరవై నాలుగు గంటల లోపు ఈ టైం కల్లా మీ జీవితంలో ఇది జరగ తప్పదు. ఎందుకు అంటే ఈ బంధంలో నుండి మీ పర్సన్ అంత తేలిగ్గా తప్పుకోలేరు. ఒకవేళ అర్థమవుతుందా? మీ బంధంలో మీ పర్సన్ అంత తేలిగ్గా తప్పుకోలేరు. ఎందుకు ఏమిటి చూడండి, మీకే అర్థమవుతుంది. Okay, universe gratitude gratitude universe gratitude gratitude చూసేవారు యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రీడింగ్ అండి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఏ టైంకైనా చూడొచ్చు. ఎప్పుడు చూ మీ ముందుకు వస్తే అప్పుడు మీరు అనుకోవచ్చు. Thirty or forty percent result అయినా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి. ఛార్జబుల్ అమౌంట్ అయితే అవుతుంది. పెయిడ్ రీడింగ్ అండి ఇది. రీడింగ్ అయితే ఫ్రీగా చూడొచ్చు ఇది. కానీ మీకేమైనా కనెక్ట్ అయితే మాత్రం తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మనీ అయితే ఖర్చు అవుతుంది. ఓకేనా? ఇంకొక విషయం, ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. చెడును కొంచెం ఆస్వాదించండి. ఎందుకంటే చెడును ఆస్వాదించమంటుంది ఏంది అని మాత్రం అనుకోవద్దు. అది చెడు అని మీకు తెలుసు తెలియదు, అది తర్వాత విషయం. కాకపోతే కష్టం చెడు ఏదైనా సరే రుచి చూస్తేనే చాలా తీపి రోజులు అనేది మీకు ముందు రోజుల్లో చాలా ఉంటాయి. అంటే మంచి మంచి రోజులు ఖచ్చితంగా మీరు గడిపే రోజు సమయం దగ్గరికి ఆసన్నమైంది అని అర్థం. ఓకేనా? మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుందండి. ఎవరు చూసినా కూడా మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరు చూసినా వర్తిస్తుంది. ఓకేనా అండి? ఈ రీడింగ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఓకేనా? ఓకే, కంటిన్యూ మరి. ఓకే ఓకే అండి. మీ పర్సన్ అయితే చాలా అంటే ఫిజికల్ రిలేషన్షిప్లో అట్రాక్టివ్గా ఉన్నారు. ఆల్రెడీ మీతో ఫిజికల్ రిలేషన్షిప్ కావాలని అయితే కోరుకుంటున్నారు. అలా అని చెప్పేసి మీతోనే కోరుకుంటున్నారా అని అంటే అది జస్ట్ అట్రాక్షన్ మాత్రమే, ప్రేమ అయితే కాదండి. లవ్ పూర్తి లవ్తో అయితే కాదు. అంటే మిమ్మల్ని కాదని వేరే పర్సన్ని చూజ్ చేసుకోవడం జరిగింది. అంటే మీకు మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ కాని వారు కావచ్చు. ఈ వీడియో ఎవరు చూసిన వారికి వర్తిస్తుంది. కానీ కానీ కొద్ది మంది మాత్రం అలాంటి రిలేషన్షిప్లో అయితే ఉన్నారు ఖచ్చితంగా.
ఈ రిలేషన్షిప్ అనేది మిమ్మల్ని పొందాలి, మిమ్మల్ని ఆస్వాదించాలి, మిమ్మల్ని పొందాలి అనే ఒక మల్టీ మైండెడ్ ఒక ఛాలెంజర్గా తీసుకొని అంటే మీతో రిలేషన్షిప్లో ఉండాలి అని ఇలా ముందుకు వెళ్ళారు. అంటే మిమ్మల్ని వేరే మిమ్మల్ని కాకుండా వేరే వాళ్ళని కలవడానికి చూజ్ చేసుకున్నారు. మీ పైన అయితే ప్రేమ లేదు అని అనుకోవద్దు. వేరే వాళ్ళ మీద అంత ఎఫెక్ట్ అంటే ఎందుకు చూపుతున్నారు, అంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తున్నారు అని అంటే ఫిజికల్కి అట్రాక్ట్ అయిపోయారండి. ఫిజికల్ రిలేషన్షిప్లో అట్రాక్ట్ అయిపోయారు. అక్కడ మీతో ఉన్నంత హ్యాపీనెస్ అయితే అక్కడ లేదండి. వాళ్ళు అనుకుంటున్నారు ఏంటి అంటే మీతో ప్రతి ఒక్కటి ఏదైనా షేర్ చేసుకున్నారు, ఏదైనా అన్నీ ప్రతి ఒక్కటి తనకు అనుగుణంగా మార్చుకున్న ఈ వ్యక్తికి అక్కడ మేము అక్కడ ఏమీ దొరకట్లేదు. అంటే మీరు చూపించిన ప్రేమ అనురాగం అవి లేవు, జస్ట్ ఫిజికల్ రిలేషన్షిప్ మాత్రమే. అర్థమవుతుందని అనుకుంటున్నాను. జస్ట్ ఫిజికల్ రిలేషన్షిప్లో మాత్రమే ఉన్నారండి. కానీ మీకోసం అయితే ప్రేమగా అయితే ఎదురు చూస్తున్నారు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. అసలు మీ ఇద్దరి మధ్యలో దూరం ఎందుకు వస్తుంది? అసలు మీ ఇద్దరి మధ్యలో ఎందుకు దూరం, ఇద్దరి మధ్యలో దూరం ఎందుకు వస్తుంది అంటే మీ పర్సన్కి చేసే మీరు చేసే కాల్స్, మెసేజెస్ ఊరికే ఊరికే పదే పదే అంటే మీ పర్సన్ కోసం మీరు తెలుసుకోవాలని ఒక ఆతృత, అది ఆలోచన భావం అనేది మీ పర్సన్కి కొంచెం హెడేక్గా ఉంది. ఎందుకంటే మీ పర్సన్కి ఏమైపోతుందంటే ఆల్రెడీ అక్కడ ఫిజికల్ మీ మీ ఫిజికల్ బాండింగ్లో అక్కడ వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో అట్రాక్షన్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళ ఆలోచనలతోటి అంత మొత్తం తబ్బిబ్బైపోయి మీ రిలేషన్షిప్లో బ్రేకప్ అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఓకేనా? ప్రేమ లేదని మాత్రం చెప్పను. ప్రేమ ఉంది కానీ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, పేషెన్సీగా ఉంటున్నారు, చాలా పొసెసివ్గా ఆలోచిస్తున్నారు, చాలా ఓపికగా. అంటే అసలు తను ఏం చేస్తున్నారు, ఏం చే అసలు తనకు అంతు పట్టట్లేదు. అంటే ఆలోచనలు అంతా చిందరవందరగా ఉన్నాయి. అంటే తను చేసే వర్క్లో కన్స్ట్రక్షన్ అంటే ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నారు. తను చేసే వర్క్లో ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నారు. మీ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా మలుచుకోవాలని అనుకుంటున్నారు. ఈ అట్రాక్ట్ అట్రాక్ట్ అనేది ఎవరితో అయితే అయ్యిండో, అట్రాక్షన్ తోటి ఎవరితో అయితే ఫిజికల్ బాండింగ్లో ఉన్నాడో అది కొద్ది రోజుల వరకే ఆ రిలేషన్ అయితే బ్రేక్ అవుతుంది. అది కూడా బ్రేక్ అవుతుంది. ఇంకెవరితోటైనా కూడా ఫిజికల్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. వీరు ఒకరితో ఉన్నారని అయితే మరి చెప్పలేను, ఎందుకంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నారు. ప్రేమ అయితే మీ పైన ఉందండి. ఎందుకు అయినా సరే కానీ మీరు చెప్పే మాటలు ఏవైనప్పటికీ కూడా కూడా తను తీసుకోలేకపోతున్నారు.
తన మైండ్ అంతా అలా బ్లాక్ అయిపోయింది, అలా నిండిపోయింది. ఒకరి మీద అంటే ఆలోచనలు వాళ్ళను ఇలా కట్టిపడేస్తున్నాయి. ఆ ఆలోచనలే తప్ప ఇంకా ప్రేమగా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఇంట్రెస్ట్తో వెళ్ళారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగేది ఏమిటి అంటే మీ పర్సన్ చాలా కష్టపడి చాలా మంచి నైపుణ్యత ఉన్న వ్యక్తి. కొందరికి మాత్రం ఎందుకో ఏమో ఇరవై నాలుగు గంటల లోపు కొంచెం మంచి మంచి విషయాలు కొద్దిగా జరగబోతున్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని అయితే చెప్పలేదు. కొన్ని అయితే మంచి విషయాలు జరుగుతాయి. మీ పర్సన్ మీకు యూనివర్స్ మీ ఇచ్చే గైడెన్స్ ఏంది అంటే, మీరు అనుకున్న మీ పర్సన్ ప్రేమతో వెళ్ళారు అనే మీ ఫీలింగ్ని మానేయండి. ప్రేమతో వెళ్ళలేదండి, జస్ట్ అట్రాక్షన్, అక్కడ ఇంప్రెస్ అయ్యారు అంతే. వాళ్ళ అట్రాక్షన్ అంటే వాళ్ళకి ఏదో కొన్ని కళలు ఉంటాయి, ప్రతి మనిషికి ఒక కళ ఉంటుంది. వాళ్ళు అందంగా లేకపోయినా అంటే మీకు వారు అందంగా లేకపోవచ్చు, ఏ రకంగానన్నా ఉండొచ్చు, మనీ పరంగా ఇంప్రెస్ కావచ్చు, వాళ్ళను ఫిజికల్ బాండింగ్లో ఇంప్రెస్ కావచ్చు, కానీ ప్రేమతో పూర్తి మనస్ఫూర్తిగా మాత్రం అక్కడ బంధం అనేది ఉండట్లేదు. ఇది గ్రహిస్తారని నేను అనుకుంటున్నాను. మీ పర్సన్ అయితే మీ మీతోనే తన లైఫ్, మీతోనే తన జీవితం అని అయితే అనుకుంటున్నారు. ఆల్రెడీ మీలో బందీ అయిపోయారు. మీ పర్సన్ మీలో బందీని అయిపోయారండి, ఖచ్చితంగా మీలో బందీ అయిపోయారు. మీ పర్సన్ మీకు చాలా కొంతమంది లైఫ్లో ఈగోయిస్ట్ పర్సన్ అయితే ఉన్నారు. చాలా ఆర్డర్ వేస్తారు, చాలా ఆర్డర్ వేస్తారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా ఉన్నారు, హార్ట్ బ్రేకింగ్లో కూడా ఉన్నారు. కొంతమంది ఎందుకో ఈ మధ్య జస్టిస్ న్యాయం అయితే కోరుకుంటున్నారు, ఆ భగవంతుని ప్రేయర్ చేసుకుంటున్నారు, దేవుడా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది. చాలా టెంపరేచర్ అంటే చాలా టెంపరేచర్గా ఉన్నదండి వాళ్ళకి. మైండ్ అస్సలు బ్లాక్, అస్సలు పనిచేయట్లేదు. ఒకటి ఫిజికల్ రిలేషన్షిప్ అంటే అది ప్రేమతోటి వెళ్ళారు అని మాత్రం మీరు ఊహించుకోవడం చాలా తప్పండి. థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఇంకొకటి అయితే కనిపిస్తుంది. ఆ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఎవరిదైనా కావచ్చు. అది అంటే ఇప్పుడు చెప్పాను కదా, అట్రాక్షన్తో వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో బాండింగ్లో ఉండడం జరిగింది. అది ప్రేమతోటి కాదు, ఏదో ఒక రకంగా వాళ్ళ చూపే చూపు చూసే చూపు ఎటు మలుతుందనేది తెలియదు. అంతే, మనస్ఫూర్తిగా అయితే వెళ్ళలేదు. అయితే మీరు అక్కడ ఉన్నప్పటికీ మీరు చూస్తున్నారంటే అక్కడ ఎవరితో అయితే ఫిజికల్ బాండింగ్లో ఉన్నారో వారు థర్డ్ పార్టీ కావచ్చు అండి. అది మీరు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మ్యారేజ్ అయ్యి కావచ్చు, లేకపోవచ్చు. చాలా మీ గురించి తెలుసుకుంటున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, చూస్తున్నారు, మీ మీ గురించి ఎదురు చూస్తున్నారు. కొంతమందికి మాత్రం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఉందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అంటే ఇన్ని రోజులు కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదంటే అదర్ రిలేషన్షిప్ కావచ్చు, ఇన్ని రోజులు ఎవరైతే ఎవరైతే ఇన్ని రోజులు ఈ బంధానికి దూరంగా ఉన్నారో, ఈ బంధానికి మనకు కరెక్ట్ కాదు అని చెప్పేసి ఎవరైతే అనుకున్నారో ఆ బంధంలో నుంచి అంత త్వరగా తప్పించుకునే అంత అదేమీ లేదు. అంత తొందరగా మీ పర్సన్ అయితే తేలిగ్గా తప్పుకోలేరు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలా చాలా ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ మీకు. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ స్ట్రాంగ్ నిర్ణయం అయితే మీ పర్సన్ తీసుకోబోతున్నారు. ఈ స్ట్రాంగ్ నిర్ణయం వెనకాల ఒకరు బ్రేకప్ అనేది ఉంది, ఒకరు కలవడం అనేది ఉంది. అయితే మీ పర్సన్ మిమ్మల్ని ఫిజికల్ బాండింగ్లో మీరు ఒప్పుకోకపోయినప్పటికీ మిమ్మల్ని నమ్మించి జీవితాంతం మీతో తోడుంటాను, నీకు నేను తప్ప ఇంకెవరు లేరు, నువ్వు నాకు తప్ప ఇంకెవరు లేరు, నాకు నువ్వు నీకు నేను అని మాట ఇచ్చి అన్ని మాటలు చెప్పి కూడా మీలో ప్రేమను పెంచి వాళ్ళలో ప్రేమను పెంచుకొని మిమ్మల్ని ఒక క్షణం కూడా వదిలి ఉండలేను అని అంత పాతాళానికి వదిలేసి ఇంకా హైలైట్గా ముంచేసి ఎత్తేసి పడేసి ఎన్నో రకాలు చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా మిమ్మల్ని చూస్ చేసుకున్న మీ పర్సన్ ఇప్పుడు కొద్ది రోజుల నుంచి బదిలీ అయిపోయారు, బదిలీ అవుతున్నారు. అలా ఎలా బదిలీ అవుతున్నారు అంటే మిమ్మల్ని ఇంతగా అట్రాక్ట్ చేసిన మీ పర్సన్ నాకు తెలిసి ఎక్కువ మందికైతే ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకే బాగా వర్తిస్తుందండి. పెళ్లి కానోళ్ళ కంటే పెళ్ళి అయిన వారికి ఎక్కువ వర్తిస్తుంది. అంటే ఒకరికి పెళ్ళి అవ్వచ్చు, ఒకరికి కాకపోవచ్చు. ఇద్దరిలో ఒక్కరు మాత్రం ఖచ్చితంగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు. మీ పర్సన్కైనా పెళ్ళి అయి ఉండాలి, మీకైనా పెళ్ళి అయి ఉండాలి. ఓకేనా? ఎక్కువ అలాంటి వాళ్ళు కనిపిస్తున్నారు. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే వాస్తవానికి వస్తే మీ అమ్మలాంటి ప్రేమను తనకెవరు ఇవ్వలేరు, ఎవరు పంచలేరు. అన్నీ తెలిసినప్పటికీ కూడా తన బంధంలో ఇంట్రెస్ట్ పెట్టాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే స్ట్రాంగ్ డిసిషన్ అనేది ఒకటి తీసుకోవాలి అనుకుంటున్నారు. తను తీసుకునబోయే నిర్ణయం వెనకాల కొన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఆ జీవితాన్ని తెరపైన అందరికీ చూపించాలి అనుకుంటున్నాడు. కానీ మీతో మీతో ఎలా అంటే చాలా గోప్యంగా చాలా గోప్యంగా రహస్యంగా మీతో బంధాన్ని కొనసాగాలి ఉంచాలి అనుకుంటున్నారు. అందుకే రీయూనియన్ అయితే వచ్చింది. రీయూనియన్ ఖచ్చితంగా ఉంది. చాలా గోప్యంగా ఎవరికి తెలియకుండా మీ బంధాన్ని ముందుకు తీసుకెళ్తాడు. మరో మిమ్మల్ని బ్రేక్ చేసి అంటే మీ మీతో బ్రేకప్ అయిపోయి మరికొద్ది రోజులలో అంటే కొద్ది రోజుల వరకు, ఇప్పుడు ఇన్ని రోజుల వరకు మీ బంధంలో దూరం ఉన్నారా, దూరం అయిపోయారా, మరికొద్ది రో గంటలలో లేదంటే కొద్ది రోజులలో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. వచ్చినప్పటికి కూడా మీకు ఇచ్చే మాట చెప్పే మాట ఒకటే అండి.
మీరు తన బంధంలో ఇంట్రెస్ట్ పెడితే, ప్రేమగా ఉంటే గోప్యంగా ఉండాలి. ఎందుకంటే మీ ప్రేమను తను మర్చిపోలేకపోతున్నారు. అలా అని అక్కడ బాధ్యత గల జీవితాన్ని వదిలేయలేకపోతున్నారు. ఈ రెండిటి రెండు విషయాలలో చాలా స్ట్రబుల్ అవుతున్నారు. చాలా టెంపరేచర్ చాలా టెంపరేచర్ అంటే విపరీతమైన టెంపరేచర్ పెట్టుకున్నారు. ఓకేనా? మిమ్మల్ని అయితే చాలా ఇష్టపడుతున్నారు. మీరు ఎలా తనని ప్రేమిస్తున్నారు, మీరు ఎలా లవ్ చేస్తున్నారు, మీరు ఎలా ఎంత ప్రేమగా యాక్సెప్ట్ చేశారు, అంతే ప్రేమతో తను మీ లైఫ్లో ఉండాలి అని అనుకుంటున్నారు. అది గోప్యంగా. ఎందుకంటే అక్కడ ఒకరి మరొకరి జీవితం అన్యాయం కాకూడదు అని తనకు ఎన్ని అవకాశాలు ఉన్నా మిమ్మల్ని చూస్ చేసుకున్నాడు. ఓకేనా? మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఖచ్చితంగా ఉంది. టెంపరేచర్ ఎక్కువైపోతుంది. దేనికి టెంపరేచర్ ఎక్కువైపోతుంది అంటే ఈ రెండు సమస్య సమస్యల వద్ద తను జగులవుతున్నారు. మీలో తను బందీ అయిపోయాడు. ఓకేనా? తను అక్కడ బాధ్యత గల బాధ్యత ఇవ్వాలి అని అనుకున్నప్పటికీ కూడా మీకు బందీ అయిపోయాడ తక్క తప్ప అక్కడ బందీ కాలేదు. అక్కడ ఏమున్నా వారి కోసం ఎంత బాధ్యత ఉన్నా, ఎంత వెయిట్ చేస్తున్నా, ఏదేమైనప్పటికీ కూడా అక్కడ ఏదో కొద్ది రిలేషన్షిప్ కోసం మాత్రమే, అంటే వారి ఏమంటారు, వారి జీవితాన్ని ఇంకొకరికి చూపించుకోవడానికి, అంటే నేను ఇలా ఉన్నాను ఓకేనా, అంటే తెరపైన తన జీవితాన్ని మలుపుకోవడానికే తప్ప గో తన మనసు నుండి వచ్చిన ఇదైతే కాదండి. మీతో మాత్రం రీయూనియన్ ఉంది. ఎందుకు అంటే మీరు అమ్మలాంటి ప్రేమను చూపించారు, అన్ని ప్రేమలు మీ దగ్గర ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కదానికి మీరు నిదర్శనం అనుకోవచ్చు. మిమ్మల్ని ఇంప్రెస్ తీసుకొని అయినా మీకు ఇంప్రెస్ అయ్యారు. మిమ్మల్ని ఇంప్రెస్గా తీసుకుంటే మీలాంటి వారు హస్బెండ్ అయి ఉండొచ్చు, బాధ భార్య అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా అదర్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. ఏదైనప్పటికి కూడా ఇలాంటి వారు దొరకడం చాలా అదృష్టం అండి. మీలాంటి వారిని మిస్ చేసుకున్నందుకు తనకు అర్థమైంది, ఇన్ని రోజులకు అర్థమైంది. కాబట్టి రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఉంది. మీకోసం చాలా చాలాగా, అంటే తన కోసం మీరెంత ఎదురు చూస్తారో మీకోసం తను కూడా అంతే ఎదురు చూస్తారు. హఠాత్తుగా ఎందుకో తనలో ప్రేమ మాయమైనట్టు మీకు అనిపిస్తుందా? మీరు అలా కంగారు పడద్దు. ఎందుకంటే తను చాలా బడన్ ఫేస్ చేస్తుండు, మోయలేని బరువులను మోస్తున్నాడు, అంటే చాలా ఆలోచిస్తుండు. తను పాస్ట్ నుంచి ప్రజెంట్ వరకు, ఫ్యూచర్ వరకు ఓవర్ థింక్ చేస్తున్నారు. తెరపైన ఉండే తన జీవితం ఎలా మలుపు తిరుగుతుందో తెలియక ఒక లైఫ్లో వెలుగు రావాలి అనుకుంటున్నారు. ఆ వెలుగు ఎట్లా వస్తుంది అంటే అది మీతోటే వస్తుంది. ఆ వెలుగు మీ రీయూనియన్ తోటి తనకు లైఫ్లో ఒక మంచి ఎఫెక్ట్ పెట్టాలని అనుకుంటున్నాడు. చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏంటంటే మీతో రీయూనియన్, మీతో కలిసి ఉంటే తనకు జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆనందంగా మీరు తనతో ఉంటే తను ఆనందంగా ఉంటారు. కానీ ఎన్ని గొడవలు వచ్చినా ఏమొచ్చినా మీ రీయూనియన్ అయితే ఆగిపోదండి. మీరు ఖచ్చితంగా కలిసే తీరుతారు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎప్పుడు, మీరు ఎప్పుడైనా సరే కలవడానికైతే ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ గైడెన్స్ మీకు ఉన్నాయి. ఖచ్చితంగా మీ పర్సన్ వచ్చేసి మనీ మైండెడ్ అండి. నిజం చెప్తున్నా, జ ఎంపరర్ వాళ్ళు. కానీ మిమ్మల్ని మాత్రం the world the soulmate అనుకుంటున్నారు. మళ్ళీ ఇంకేమనుకుంటున్నారంటే ఒక రాజు ఒక రాణిలాగా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని. అసలు మిస్ ఇండియా లాగా లేదంటే ఒక రాజు లెక్క మీ వారు, ఆమె కావచ్చు అతను కావచ్చు, చాలా ఫీలింగ్స్లలో ఉన్నారు. చాలా అంటే చాలా ఎంత బడనున్నప్పటికీ కూడా మీతో కొద్దిసేపు మాట్లాడి ప్రశాంతంగా ఉంటే చాలా అన్నీ తగ్గిపోతాయంట. వారి బాధ, వారి మనసులో ఉన్నాయి అన్నీ తగ్గిపోతాయి. మీకు వారికి అంటే మనీ విషయంలో మాత్రం ఎలాంటి గొడవలు అయితే రాలేవు. నిజానికైతే మీతో జీవితాన్ని తన శాశ్వత జీవితం మొత్తం మీతో గడపాలి, మీతో ఉండాలి అని, ప్రేమతో ఉండాలి అని మాత్రం మీతో ఉంది. అందుకే మీకు రీయూనియన్ ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఎవరు ఆపలేరు. స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటున్నారు. అర్జెంటుగా మీ దగ్గరికి రీయూనియన్ కోసం రావాలని అయితే అనుకుంటున్నారండి. ఓకేనా? మనం ఏంజల్ గైడెన్స్ని అడుగుదాం మరి ఏంటి అనేది. ఓకేనా? మీ పర్సన్ తీసుకోబోయే నిర్ణయాలలో ఒకరి బ్రేక్ ఒకరి బ్రేకప్, ఒకరి కలయిక. అంటే ఒకరు కలవబోతున్నారు, ఒకరు విడిపోబోతున్నారు. కలిసారని సంతోషపడకండి, విడిపోరయ్యారు అని బాధపడకండి. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఎందుకంటే ఇగో ఇన్ని రోజులు మీతో ప్రేమగా ఉన్న, అన్ని రకాల ప్రేమను చూపించినా, ఇంత చూపించినా, ఇన్ని రకాలుగా చూసినా కూడా ఇంత బంధాన్ని వదులుకొని అక్కడ తెరపైక కనిపించే ఒక బ్యానర్ కోసం, తెరపైన కనిపించే ఒక బ్యానర్, బ్యానర్ అంటే తెలుసు కదా, ఒక బ్యానర్ వేస్తారు. ఎందుకు? ఈ ఏదైనా కావచ్చు, ఒక బ్యానర్ కోసమే. అది జస్ట్ బ్యానర్ మాత్రమే, బ్యానర్ మాత్రమే కనిపిస్తుంది, జీవితం లోపల వేరే ఉంటుంది. గట్లనే ఒక బ్యానర్ కోసం తెరపైన తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తన ఇంకో ఏ ఎవరైనా కావచ్చు వారి బాధ్యత నిర్వహించుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీతో రిలేషన్షిప్ అయితే ఇప్పటి వరకు బ్రేకప్ కావచ్చు, కానీ మళ్ళీ రీయూనియన్ అయితే ఉంది. ఒకవేళ కలిసున్న వారైతే కొద్దిగా చిటపటలాడుతూ కొద్దిగా నిప్పుపై ఉప్పు చల్లినట్టు కొద్దిగా గొడవలు అవుతే అవుతాయి. కలిసున్న వారికైతే ఇలా గొడవలు అయ్యి అయ్యి మళ్ళీ కొద్ది రోజుల దూరం అయితే పెరుగుతుంది. మళ్ళీ తర్వాత మీరు కలుస్తారు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ ఇది జరుగుతుంది. చాలామందికి లైఫ్లో ఎంతమందికి జరుగుతుందో నాకు తెలియదు, కానీ నేను నా ఆ యూనివర్స్ ఇచ్చిన గైడెన్స్ ప్రకారం హండ్రెడ్లో సెవెంటీ డెబ్బై పర్సెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. జరగబోయేది గిదే గిదే జరుగుతుంది. చూడుండ్రి, ఇంకా మీకు ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఓకేనా అండి? ఓకే, మరి ఏంజల్ గైడెన్స్, ఓకే అది ఏంజల్ గైడెన్స్ సారీ. ఫస్ట్ మీ పర్సన్ అండ్ మీ పార్ట్నర్ కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, ఎలా ఫీల్ అవుతే అలా అండి. వారి కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాం.
కొత్తగా లవ్ చేస్తున్నారంట. ఓకేనా? Now love. ఓకేనా? ప్రజెంటు తను ఎలా ఫీల్ అవుతున్నారంటే ఊహ ఊహ ఊహాలోకంలో విహరిస్తున్నారు. నిజంగా ఎట్లా అంటే చెప్పొద్దు ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ మీకు మీ పర్సన్ తోటి కొద్ది కొద్దిగా గొడవలు అవుతున్నాయి. మీరు ఫోన్ చేసినా చిరాకు పడుతున్నారు. మీరు మిమ్మల్ని ఎంత మంచి ప్రేమగా చూపించినా మీ పర్సన్ అయితే మీ పైన చిరాకు పడుతున్నారు. ఎందుకు అంటే దాని వెనకాల ఏం దాగుంది అంటే ఆల్రెడీ now love అంటే కొత్తగా ఎవరో అయితే కొత్త పర్సన్ దొరకవచ్చు, కొత్తగా అంటే ఎవరో అట్ ఇంప్రెస్ అయ్యారు, వేరే వాళ్ళకి ఫిజికల్ రిలేషన్షిప్లో ఇంప్రెస్ అయ్యారు అంతే. జస్ట్ అది అట్రాక్షన్ మాత్రమే, ప్రేమ మాత్రం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, అట్రాక్షన్ మాత్రమే, ప్రేమ కాదు. ఓకేనా? ఫీలింగ్స్ చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. వారి ఇంట్యూషన్స్ ప్రతి అంటే వారి ఇంట్యూషన్స్, వారి ఆలోచనలు అన్నీ కనెక్ట్ అవుతున్నాయి. వారికి అక్కడ కనెక్ట్ అవుతున్నాయి, వీరికి ఇక్కడ కనెక్ట్ అవుతున్నాయి, ఒకరికొకరికి అక్కడ కనెక్ట్ అవుతున్నాయి. కాబట్టి వారు కొత్తగా లవ్ చేసుకున్నట్టు, కొత్త లవర్స్ అయినట్టు, ఏదో బాండింగ్లో ఉన్నట్టు, చాలా ఇట్లా ఫ్రీగా ఉన్నట్టు, సరే ఎక్సలెంట్ your intuitions energy ఎప్పటికీ కూడా ఇలాంటి రొమాంటిక్లో ఎక్సలెంట్గా ద స్ట్రాంగ్గా ఎనర్జీస్ తోటి ఇలాగే ఉందామని అనుకుంటున్నారు. వాళ్ళ ఫిజికల్ బాండింగ్లో అంత ఇంట్రెస్ట్ ఉందంట, అంత ఏమంటారు అంత ఇంప్రెస్ అయ్యారు. అది కొద్ది రోజుల వరకు మాత్రమే, కీప్ డిస్టెన్స్ అంటే అది కొద్ది రోజుల వరకే మాత్రమే. మీతో ఉన్న రిలేషన్షిప్, మీతో ఉన్న బంధం అయితే చాలా అది నిజంగా చెప్తున్నా, అది చాలా మంచి బంధం అండి. జన్మ జన్మ రుణాని బంధం ఇది. మీదే ఖచ్చితంగా వెలుగులోకి వస్తుంది. ఓపెన్ your breath అంటే మీరు కొంచెం బ్రీత్ తీసుకోండి, మీరు ఏ రకంగా కూడా బాధపడకండి. ఓకేనా? వారి వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే అలా వాళ్ళు వాళ్ళ కొత్త నవ్వులా నవ్వు కొత్త జీవితాన్ని స్టార్ట్ అందించినట్టు చాలా ఫీల్ అవుతున్నారు. చాలా గ్రేట్గా లవ్ అంటే మా అంత గొప్పగా అంటే ప్రేమికులు ఇంకెవరు లేరు, నేనే ప్రేమిస్తున్నా, నాదే ప్రేమ అన్నట్టు ఎవరు ఫోన్ చేసినా, ఎవరు మెసేజ్ పెట్టినా, ఎవరు ఏం చేసినా వాళ్ళే అని ఫీల్ అవుతున్నారు. వాళ్ళ బుర్ర, వాళ్ళ మైండ్, వాళ్ళ నెత్తి మొత్తం వాళ్ళ చుట్టూ తిరుగుతుంది. ఓకేనా? ఇదేదైనా సంథింగ్ is black magic జరగచ్చు, లేదంటే వాళ్ళకి ఇంప్రెస్ కావచ్చు. రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. కానీ మీ పర్సన్ మాత్రం మీ మనసుని, మీ మనస్ఫూర్తిగా ఇష్టపడ్డ మిమ్మల్ని వదిలి ఉండడం అనేది చాలా కష్టం అండి. ఓకేనా? అలా వదిలి ఉండరు, వెళ్ళిపోరు. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే ఉంది. అక్కడ ఎవరో బ్లాక్ మ్యాజిక్ ఎవరో చేస్తున్నారు, లేదంటే వాళ్ళకు ఏదైనా సంథింగ్ is wrong జరగవచ్చు. అలాంటి డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే, అన్లక్కీ. ఎవరు అన్లక్కీ? మీ పర్సన్ కోసం ఇప్పుడైతే ప్రజెంట్ మీరు అన్లక్కీ, ఎందుకంటే వారు ఆల్రెడీ వేరే వారిని ఇష్టపడుతున్నారు కాబట్టి. టేక్ యాక్షన్ అంటే మీరు ఏదైనా ఆలోచిస్తున్నారా దాన్ని యాక్షన్లో తీసుకోండి, ఓకేనా? Not the right time. ఇప్పుడు మీరు అనుకున్నది యాక్షన్ తీసుకోవడానికి రైట్ టైం అయితే కాదంట. మనకు ఏంజల్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే not the right time కాదంట, ఓకేనా? గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఆ భగవంతుడు ఏదో ఇంకా తెలియజేయాలని అనుకుంటున్నాడు, చాలా ఇన్ఫర్మేషన్ రావాలి అని అనుకుంటున్నారు, ఓకేనా? ఫర్గివ్నెస్, చాలా అవకాశాలు ఉన్నాయి, మీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. సక్సెస్, ఓకేనా? ఓకే, మరి ఈ లెటర్స్ చూద్దాం, మనకు ఈ ఎవరు కనిపిస్తారు, ఓకేనా? ఎక్కువ తీయను, కొన్నే తీసుకుందాం, ఎక్కువ ఎందుకు. ఓకే అండి. W Z F N E B H S I O M R A, ఓకేనా అండి? ఈ లెటర్స్ వాళ్ళు అయితే ఎక్కువ కనిపిస్తున్నారు, ఓకేనా? ఎవరికి ఏంజల్ నెంబర్స్ చెప్పండి. Four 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 five, మళ్ళీ five six four four five six three, మళ్ళీ four four three times five four times five three times four six three three five, ఓకేనా అండి? ఈ నా ఈ నెంబర్స్ ఎవరికి ఎన్నిసార్లు కనెక్ట్ అయినాయి అనేది మీరు చెప్పండి, ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.